జనరల్గా ఇవాళ ఏ ఏ పంట చూసుకున్న హార్టికల్చర్ ఇవాళ కానీ పిచ్చి పచ్చిమిర్చి కానీ టమోటా కానీ ఈ ఇవన్నీ కూడా క్రాప్స్ అన్నీ కూడా ఏంటంటే మనం చూస్తూనే ఉంటాం. పంటకి గిట్టుబాటు ధర లేనప్పుడు పడేస్తూ ఉంటాము. తర్వాత గ్రేడింగ్ వచ్చేసి పొలాల్లో పడేస్తున్నాం. అలాగా గిట్టుబాటు ధర లేనిటువంటి పంటలు, తర్వాత వచ్చేసి గ్రేడింగ్ అయిన పంటల్ని మనం తీసుకొని వాటిని ఒక క్రమబద్ధంగా ఇప్పుడు ఫర్ సపోజ్ ఏంటంటే ఇక్కడ మీకు చూపించినటువంటి డిస్ప్లేలో చూపించినటువంటి ఈ పంటలన్నీ కూడా లైక్ ఇది వచ్చేసి క్యారెట్, ఇది వచ్చేసి బిటర్గాడు అంటే కాకర, పపాయ, కొత్తిమీర, లెమను, టమోటా, ఈ ప్రొడక్ట్లన్నీ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా మనం ఏంటంటే ఆ సెకండ్ గ్రేడ్ తీసుకొని మనము ఒక పర్టికులర్ వచ్చేసి మనకి ఆ సైజెస్లో మనం కట్ చేసి డ్రై చేసాం. డ్రై చేసి సర్టన్ పీరియడ్లో మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ లేదంటే థర్టీ థర్టీ సిక్స్ అవర్స్ మనం డ్రై చేసిన తర్వాత దాన్ని వాల్యూ ఎడిషన్ అంటాం. ఇలా చేసుకోవడం వల్ల మనం ఏంటంటే లైఫ్ షెల్ఫ్ లైఫ్ పెంచుతున్నాము. తర్వాత మళ్ళీ మార్కెట్కు మార్కెట్లో ధర వచ్చినప్పుడు అమ్ముకుంటున్నాం.